స్వామివారి విషయంకి వస్తే, ఇవి స్వామివారు ఎంత బాగున్నారు చూడండి. మట్టితో తయారు చేశారు. నిన్న ఉదయం వచ్చి తయారు చేసేసారు. ఆ తయారు చేసిన ఆయన ఆర్టిస్ట్ ఇక్కడే ఉన్నాడు. ఆయన పేరు సాగర్. వీళ్ళతో నాకు పద్నాలుగు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. చెరువుని సజావుగా జలవనరుల్ని ఉంచాలంటే ఈ మట్టితోనే, విగ్రహాలతోనే మీరు పూజలు చేసుకోవాలి. మీరు మీ అపార్ట్మెంట్లో, కాలనీస్లో, మీ ఆర్గనైజేషన్స్లో ఎక్కడైనా సరే రేపు జరిగే పండగలకి ఇలాంటి విగ్రహాలని మీరు కొనుగోలు చేయాలి. ఈ సంవత్సరం విశాఖపట్నంలో ఈ విగ్రహాలను కూడా నిర్మాణం మొదలుపెట్టాం. దీనికి మన చలపతి గారు, సత్యనారాయణ గారు సహకారం అందిస్తామన్నారు. ఇది ఈ సంవత్సరం ఇక్కడ మొదలు పెడదాం. ఇలా పద్నాలుగు సంవత్సరాలు పూర్తయింది. మనలో ప్రతి వారిలో ప్రకృతి మీద ఒక గౌరవం, ఇష్టం అనేది అందరికీ ఉంటుంది. కానీ దాన్ని కొంచెం మనం పట్టించుకోకుండా నడిపిస్తాం. వస్తువు కనపడితే స్పందిస్తాం. నేను ఒక రోజున ఖమ్మం వెళ్తున్నా, దరిపల్లి రామయ్య గారు, దరిపల్లి రామయ్య గారి గురించి మీ అందరికీ తెలుసో లేదో, ఆయన ఈ భూమండలం మీద మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కువ మొక్కలు నాటిన మనిషి ఆయనే. ఆ మొక్కలు చెట్లుగా చేసిన మనిషి ఆయనే. మొక్కలు నాటితేనే కదా, ఆ మొక్కల్ని చెట్లుగా తయారు చేశాడు. ఆయన పేరు దరిపల్లి రామయ్య. ఆయనకి భారత ప్రభుత్వం ఒక నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాల క్రితం పద్మశ్రీ కూడా ఇచ్చి గౌరవించింది. వంగాయి మాత్రే మాత్రే అని ఒక ఆవిడ ఉంది కెనడాలో. ఆవిడ కన్నా ఎక్కువ నాటింది ఈయనే. ఈయన తిరుపతి కొండల వరకు భార్యని సైకిల్ మీద ఎక్కించుకుని ఆ రోజుల్లో విత్తనాలు పట్టుకుని కొండల మీద కూడా నాటొచ్చిన వ్యక్తి ఆయన. తిరుపతి కొండల వరకు ఖమ్మం నుంచి ఆయన దగ్గరికి వెళ్ళా నేను. ఎందుకు వెళ్ళానంటే వినాయక చవితికి నా ఇంటి పక్కనే ట్యాంక్ బండు. ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద విగ్రహాలతో చెరువును పాడు చేస్తూ ఉంటారు. అంటే అన్ని చెరువులను పాడు చేస్తున్నారు. హుసేన్ సాగర్ కూడా ఎప్పుడో చచ్చిపోయింది. అది మట్టి విగ్రహాలతో కన్నా పారిశ్రామిక వ్యర్థాలతో చెడిపోయింది అది. కానీ మనం నలభై ఏళ్ళ నుంచి ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహాలతో పూజలు చేసుకుని హైదరాబాదులో లాగా పండగలు చేసుకుందామని అన్ని జిల్లాలకి, అన్ని గ్రామాలకి వ్యాపించేసింది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. ఇది దీనికి అనుకరణ స్ఫూర్తి ఎవరు? హైదరాబాద్ వాస్తవ్యులు. వీళ్ళందరూ పెద్ద విగ్రహాలు తయారు చేస్తున్నారు, రంగురంగుల విగ్రహాలు. ఇది ప్రేరణ. వీళ్ళందరూ ఆ ప్రేరణ పొంది ఆ విగ్రహాలన్నీ మళ్ళీ జిల్లాలు, గ్రామాల నుంచి తీసుకొచ్చి హుస్సేన్ సాగర్లో పడేస్తే పెద్ద గొడవ ఉండేది కాదు. కానీ వాళ్ళ పూర్వకాలం నుంచి ఉన్న మంచి నీటి సరస్సుల్ని పాడు చేసుకున్నారు. ప్రేరణ పొందేమో నగరం నుంచి, పాడు చేసుకుందో వాళ్ళ గ్రామం చెరువుని. దాంట్లో పూడికలు ఏ ప్రభుత్వాలు ఈ రోజు వరకు తీయలా. ముప్పై నలభై ఏళ్ళ నుంచి గ్రామాల్లో ఉన్న చెరువుల్లో పూడిక అనేది ఎవరు తీయట్లా. హుస్సేన్ సాగర్లో పూడిక తీయటానికి ఫండ్స్ ఉన్నాయి, కానీ ఉపయోగం లేదు పూడిక తీసిన. కానీ గ్రామాల్లో పూడిక తీయపోతే ఆ నీళ్లు అన్నీ తాగి భారీ లోహాలతో ఏ అలవాటు లేని వాళ్ళకు కూడా క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి అంటే మన పంట పొలాలకి పశువులు పాలు అన్నీ కూడా అలా వచ్చి ఆ నీళ్ళు అవి తాగుతున్నాం మనం. అందుకని దీన్ని మనం నివారించడానికి ఖమ్మంలో వెళ్తున్నప్పుడు రామయ్య గారి దగ్గరికి నిమజ్జన రోజు నేను హైదరాబాద్లో ఉండను, ఆ దృశ్యాలు చూడలేక. అలా వెళ్తున్నప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఒక పెద్ద మంచినీటి సరస్సులో ఇరవై అడుగుల ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహం పడేశారు ధన్నుమని. సూది కూడా కనబడుతుంది, అంత స్వచ్ఛంగా ఉంది నీరు. ఇది ఏంటయ్యా అంటే తాగుతాక నీళ్లు. మరి ఇదేం పని అంటే ఇందాక మాస్టర్ చెప్పారు కదా అభివృద్ధి. ఏంటి అభివృద్ధి? ఇట్లా మనం అనాలోచితంగా అనాగరికంగా బతుకుతున్నాం. ఇది నాగరికత అయింది. అలా ఆ రోజు నిర్ణయం తీసుకున్న ఎలాగైనా ఈ సంవత్సరం మట్టి విగ్రహాలు తయారు చేయించాలని నాకు వీళ్ళ బంధువు అసీం దాస్ అని ఒక పద్నాలుగేళ్ల క్రితం మియాపూర్లో కనిపించాడు ఒక మిత్రుల సాయంతో. ఆయన దగ్గరికి వెళ్ళాను. అయ్యా మాకు ఇలా మట్టి విగ్రహాలు కావాలి, చేసి ఇస్తావా అంటే చేస్తాను చేయను అనలేదు. ఆయన దగ్గర ఇంత మట్టి విగ్రహం ఉంది, చాలా బాగుంది, ఈయన నేచర్ లవర్ అనుకున్నా. ఇలా ఉంది. గబగబా రంగులు తీసుకొచ్చి దీనికి రుద్దేశాడు, కెమికల్స్. అరే రే ఆపు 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 అంటే ఆపటం కాదు, దీన్ని ఎలా ఉంటే ఎవరో కొనరు అంటాడు. దానికి రంగులు వాడు. మరి ఎందుకు మట్టితో చేసావంటే తక్కువ ధరతో మట్టితో చేస్తే నాకు పని అవుతుంది, మాకు వచ్చిన కళ ఇది, దీనికి రంగులు వేస్తే జనం కొంటారు అని భయంకరమైన కెమికల్స్ దీనికి అప్లై చేసి పెట్టాడు. అదే రాజస్థాన్ వాళ్ళకి మట్టి పని రాదు, వాళ్ళకంతా ఎడారిలో ఉన్నారు కాబట్టి గంగమ్మ తల్లి ఎక్కడైతే ఉందో ఆ మట్టి మృదువుగా ఉంటుంది, దాంతో ఈ పని చేస్తుంది. ఇదంతా గంగ మట్టి పైది పైపోత. అదే ఎడారిలో ఉన్న వాళ్ళకి, రాజస్థాన్లో వాళ్ళకి ఇసుకతో ఉంటుంది కాబట్టి ఈ కళ రాదు. వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకొచ్చి దాన్ని అచ్చులు పోసి భారతదేశంలో అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో వాళ్ళ వాళ్ళు వచ్చి ఈ విగ్రహాలు తయారు చేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మనకి పండగ చేసుకుంటున్నారు. మట్టిలో పవిత్రత ఉందండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో పవిత్రత ఎక్కడ వస్తుంది? ఆర్భాటం ఉంటుంది, హంగు ఉంటుంది. ఇది దీంట్లో ఒక నానబెడితే ఒక గింజ పెడితే మొలక వస్తుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో మొలక వస్తుందా? మరి ఇలా ఎన్నాళ్ళు మనం పండగలు చేసుకుందాం? భూమిని బాధ పెడతా, జలవనరులను బాధ పెడతా, ఏ పక్షికి జంతువుకి నీళ్లు లేకుండా చేస్తా, ఇది పండగ అంటే ఎట్లా? ఇది మీ ఏరియాలో మీరు ఈసారి చలపతి గారిని సంప్రదించి, లేకపోతే మన సత్యనారాయణ గారిని సంప్రదించి వంద కిలోమీటర్ల వరకు దీన్ని తీసుకెళ్ళచ్చు బైక్లో పెట్టుకుని. ఇలా మేము అన్ని జిల్లా కలెక్టర్లకు పంపించాం పంతొమ్మిది రెండు పదమూడు పన్నెండేళ్ల క్రితం అన్ని జిల్లా కలెక్టర్లకు పంపించాం. ఇది కుమ్మర్లు చేస్తారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో ప్రతి సంవత్సరం ప్రజలు జరుపుకునే పండగ బడ్జెట్ ఎంతో తెలుసా? కేవలం విగ్రహాల కొనుగోలుకి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ఇది మేనిఫెస్టో వాళ్ళకి అర్థమవుతే ప్రభుత్వాలకి బాగుంటుందని లెక్కలు కట్టి వాళ్ళకి చెప్పా. ఈ లెక్కలు కూడా నేను సరదాగా చెప్పలేదు, అన్ని గణాంకాలు తెప్పించుకుని మాట్లాడాను. ఈ కుమ్మర్లకి మేము మా ప్రభుత్వాలు వస్తే, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం, కుమ్మర్లకి మేము మట్టి విగ్రహాలతోనే చేస్తాం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బంద్ చేస్తామంటే ఈ రాజస్థాన్ వాళ్ళందరూ నాన్ లోకల్, వాళ్ళకి ఇక్కడ ఓటులు లేవు. కానీ మన చెరువులను వాళ్ళు పాడు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మట్టితో చేసే పని తెలియక. వాళ్ళకే నేర్పించండి, పోనీ వాళ్ళు నేర్చుకుంటారు. కుమ్మర్లకు మన మన రాష్ట్రంలో కుమ్మర్లకు నేర్పించండి. ఇప్పుడు ఆయన కుమ్మరే, వెస్ట్ బెంగాల్ కుమ్మరే ఆయన. ఇలా నేర్చుకుంటే కుమ్మర్లు ఇప్పుడు కేవలం మట్టి కుండలు నీళ్ల కోసం వాడుతున్నారు. కొంతమంది రాజీవ్ దీక్షిత్ గారి దయ వల్ల, కొంతమంది అన్నానికి కొంతమంది వాడుతున్నారు. వాళ్ళకి సంవత్సరం మొత్తం పని లేదు, సంవత్సరంలో కొన్ని నెలలు మాత్రమే పని ఉంది. అదే ఈ విగ్రహం కళ నేర్పిస్తే ఇది ఆరు నెలలు ఏడు నెలల ముందు నుంచి తయారు చేస్తారు వీళ్ళు. వచ్చే సంవత్సరానికి సంవత్సరం మొత్తం పని దొరుకుద్ది కుమ్మర్లకి. దీనివల్ల ఈ రెండు వేల ఐదు వందల కోట్లు గ్రామంలో డబ్బులు తిరుగుతాయి, నగరాలకి వెళ్ళవు, పెట్టుబడిదారులకి డబ్బులు వెళ్ళవు. అందుకని ఇలా ఎవరైతే మేనిఫెస్టోలు పెట్టారో వాళ్ళకి మీరు ఆలోచించుకుని మీకు సమయం వచ్చినప్పుడు నిర్ణయం తీసుకోండి. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. గ్రామం డబ్బులు గ్రామంలోనే ఉండాలి. సాగర్ రా.
नमस्ते, मैं कलकत्ता से हूँ। मेरा नाम है सागर। तो ये मट्टी गणेश बनाने के लिए हम लोग हैदराबाद आया। ये सार के साथ हम लोग के साथ आठ साल हो गया रिश्ता। ये मट्टी गणेश पूरा आंध्रा और तेलंगाना में पूरा चालू करने के लिए हम लोग कोशिश करेंगे सार के साथ। तो ये मट्टी गणेश पीओपी और मट्टी, पीओपी का पॉल्यूशन है बोल के ये मट्टी गणेश सर हम लोग के बोल बोल के ये इधर बुला के चालू कर रहे हैं पूरा। पहले हम लोग दो सौ पीस गणेश बनाता था, अभी सर हम लोग को आठ सौ पीस गणेश ऑर्डर दिया बनाने के लिए। मैं तो है और भी सर के और भी आदमी है, कारीगर है, उनको भी और भी दिया बहुत। तो ये आठ सौ पीस गणेश बनाने के लिए चालीस आदमी, पैंतालीस आदमी ऐसा उन लोगों को कारीगर आ रहे कलकत्ता से पूरा आके इधर बना रहे। ये इसमें क्या है, <clears throat> ये फर्स्ट स्टेज है। लकड़ी बम्बू ये पूरा गांव में मिलता, ये नेचुरल है, पूरा गांव में मिलता। ये रस्सी जूट का है और पहले ये स्ट्रक्चर बनाने के बाद ये इसका गड्डी है।
घास घास बनाने के बाद उसके फास्ट कोटिंग मट्टी, ये हम लोग गांव में खेती में मिलता है, यहाँ से ही लिया मैं मट्टी अभी जो बनाए ये पीछे से। और फास्ट कोटिंग सेकंड कोटिंग मट्टी भी पूरा इधर ही मिला। टेन परसेंट मट्टी खाली कलकत्ता से मैं लेके आया था थोड़ा फिनिशिंग के लिए। इधर ही सब कुछ हो गया, कुछ केमिकल वगैरह कुछ भी नहीं है, बिल्कुल नेचर है। इधर ही मैं एक दिन दो दिन में बना दिया ये। कुछ कलर भी कलर भी तो नहीं होता ऐसा, खाली ये भी नेचुरल कलर। ये हम लोग जो बना रहे हैं ना सर, जो हम लोग को ऑर्डर दे रहा है ना पूरा, ये जो कलर में लगाया अभी, ये भी सर ये प्राकृतिक ये चट्टू से पूरा कलर बना के सर हम लोग को दिया था, पूरा बनाया था ऐसा ये कलर। ये भी वाटर पेंट है, इसमें भी कुछ केमिकल कुछ पॉल्यूशन नहीं है। और पीओपी गणेश में क्या है, वो पहले तो पीओपी तो वो पानी में नहीं मिलता उस पर। और क्या है, जो कलर यूज कर रहे हैं ना उन लोगों, पूरा केमिकल है उसमें। ऑयल पेंट यूज कर रहा है और भी जो है पूरा केमिकल वगैरह है उस पर। इस पर क्या है, इसमें कुछ केमिकल का चांस ही नहीं है, सामने ही है ना, इधर ही आया कुछ थोड़ा खाली हथियार एक दो पीस लेके आके ये पूरा बनाया। तो सर का आशीर्वाद भी हमारा फिफ्टी आदमी उन लोग का भी पूरा चल रहा है पूरा पेट। और मैं भी पहले आके हैदराबाद जब पहले आया था, मैं पचास पीस गणेश बनाया था पहले, फिर दस बीस करके ऐसा ज़्यादा बनाया। फिर सर के साथ जब मुलाकात हुआ, फिर सर पहले मेरे को दो सौ पीस गणेश ऑर्डर दिया, फिर दो सौ से अभी आठ सौ हो गया, फिर और भी आगे बढ़ने वाला है। और सर का आशीर्वाद में अभी ये हैदराबाद, ये तेलंगाना और आंध्रा पूरा कवर करने के लिए है। खाली ये किस लिए, ये पीओपी बंद करके ये मट्टी वो पॉल्यूशन के लिए, इसलिए सर बहुत कोशिश कर रहे हैं। सर को भी मैं बहुत धन्यवाद दे रहा हूँ, हम लोग के ये इंसान के लिए इतना आ, अच्छा जीने के लिए जो कर रहे हैं सर, बहुत अच्छा है सर का ये प्रपोजल।
బహుత్ ధన్యవాద్ సాగర్జీ. ఇది ఒక మనిషి నేను ఏదో నా వంతుగా ప్రయత్నం చేస్తే ఎనిమిది వందల విగ్రహాలు నుంచి వెయ్యి విగ్రహాలు. ఇది కేవలం ఒక జిల్లాలో యాభై శాతం మాత్రమే. తతిమా రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఈ పని అంతా ఒక పాలసీ ద్వారా జరగాలి, వ్యక్తితో జరగదు. ఒక గవర్నమెంట్ ఒక జీవో చేస్తే ఒక్క చాటున ఇదంతా కూడా మనకి మట్టి విగ్రహాలు జరుగుతాయి. వీళ్ళకి నాకు ఏంటి అంటే ఈ పండగకి జనం కొంటారు అని నేను, కొనరని వాళ్ళు. మొదటి పద్నాలుగేళ్ల క్రితం అసీం దాస్ అని వాళ్ళ రిలేటివ్, కొంటారు కొనరు ఆయన. ఇలా ఇక్కడ తయారు చేసి పెట్టండి, ఎంతమంది అడుగుతారో చూసి అప్పుడు నిర్ణయం తీసుకుందామని రెండు విగ్రహాలు డబ్బులు పెట్టుకొని ఆయన దగ్గరే పెట్టా.
అప్పుడు రెండు విగ్రహాల కోసం పద్నాలుగేళ్ల క్రితం యాభై మంది వచ్చారు. ఆ ఆ మరుసటి సంవత్సరం యాభై విగ్రహాలు తయారు చేయించా. వాళ్ళని చూసి రెండు వందల డెబ్బై మంది వచ్చారు రెండో సంవత్సరం. అలా అలా పెంచుకుంటా వెళ్ళాను. వీళ్ళకి నాకు ఏంటంటే, మీరు తయారు చేయండి కొంటారు, కొనకపోతే పండగ తర్వాత నేను కొంటానని భరోసా ఇచ్చా. ఇలా ఒక్కొక్క విగ్రహం వీళ్ళు తయారు చేస్తా ఐదు జిల్లాల్లోకి వెళ్ళారు. ఈ సంవత్సరం విశాఖ జిల్లాలో స్టార్ట్ చేస్తున్నాం. ఇది మన వంతు ప్రయత్నం చేస్తున్నాము ఈ దృశ్యాలు చూడలేక. కానీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటే రాబోయే రోజుల్లో భూగర్భ జలాలు, జల వనరులు, పక్షులు, జీవాలు అన్నీ బాగుంటాయని నేను కోరుకుంటున్నాను.